మీ ఇమ్యూనిటీ గుర్రంలాగా పరిగెత్తాలి అని చెప్పాను. గుర్రం అంటే అశ్వం. గుర్రంలాగా పరిగెత్తేటట్టు చేసేటువంటి అద్భుతమైనటువంటిదే అశ్వగంధ. అశ్వగంధ ఆయుర్వేదాలో పెన్సిలిన్తో సమానం. అంటే అస్సలు మన బాడీలోకి ఇన్ఫెక్షన్ ఎంటర్ కావాలంటే భయపడుతుంది. అంత అద్భుతంగా పనిచేసేటువంటిది మూలిక అది. దాన్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీకు మీ బాడీకి ప్రొటెక్షన్ వచ్చేసినట్టే. ఏదో కొత్త కనిపెట్టి చెప్పేది కదండి, 3000 సంవత్సరాల నుంచి అశ్వగంధని వాడుతున్నారు. అశ్వగంధని కషాయం లెక్క తీసుకోవాలి. అశ్వగంధని ఆ దుంప తీసి దాన్ని పౌడర్ చేసి అమ్ముతూ ఉంటారు, తీసుకోవచ్చు. మంచి ప్రశస్తమైనటువంటి అశ్వగంధ తీసుకొని మీరు నైట్ రోజు రాత్రి పడుకోబోయే ముందు అశ్వగంధ తీసుకోవడం అలవాటు చేసుకోండి. మనం నైట్ పడుకునేటప్పుడు ఈ అశ్వగంధం తీసుకుంటే దాని పవర్ బాగుంటుంది. అది తీసుకోవడం వల్ల రోజు మొత్తంలో ఎక్కడైనా సరే మనకు తెలియకుండా ఏదైనా ఇన్ఫెక్షన్ లోపలికి ఎంటర్ అయిపోయిందా, ఇది నైట్ డ్యూటీ చేస్తుంది. అందుకే అశ్వగంధని ప్రతిరోజు మీరు తీసుకోండి. కాబట్టి మిత్రులారా, అశ్వగంధ నైట్ వాచ్మెన్, దాన్ని ఖచ్చితంగా మీ జీవితంలోకి ఆహ్వానించండి. నమస్తే.